శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో అక్రమ వడ్డీ వ్యాపారం మరియు హింసాత్మక చర్యలకు పాల్పడుతున్న ప్రధాన నిందితుడు రాజశేఖర్ అలియాస్ ఎరికల రాజాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని ధర్మవరం డీఎస్పీ హేమంత్ కుమార్ తెలిపారు. గత నెలలో శాంతినగర్ చెందిన రమణ కుటుంబంపై ఎరికల రాజా అనుచరులు దాడి చేశారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు విచారణ చేపట్టగా కొత్తపేట ఆర్చ్ వద్ద ఎరికల రాజాను అరెస్ట్ చేశారు. అతనిపై ఇప్పటివరకు అక్రమ వడ్డీ వ్యాపారం, దాడులు, బెదిరింపులకు సంబంధించి 6 కేసులు నమోదైనట్లు డీఎస్పీ తెలిపారు. దీని కారణంగా అతనిపై రౌడీషీట్ కూడా తెరిచారు. పోలీసులు నిందితులపై పీడీ యాక్ట్ అమలు చేసి జిల్లా బహిష్కరణ విధించారు. ప్రజలు ఇలాంటి నేరాలకు భయపడకుండా తమ సమస్యలను సంకోచించకుండా పోలీసులకు తెలియజేయాలని డీఎస్పీ హేమంత్ కుమార్ కోరారు. ప్రజల రక్షణ కోసం పోలీసులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారని ఆయన హామీ ఇచ్చారు.
ఇలాంటి సమస్య పునరావృతం కాకుండా ఉండడానికి ఇంకా స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవాలని మాకు అర్థమైంది. ఎస్పీ గారి ఆధ్వర్యం మేరకు ఈ ప్రజెంట్ డిస్పెన్సేషన్ యొక్క ఆలోచనల మేరకు ఈ స్ట్రిక్ట్ చర్యలు ఇంకొంచెం పెద్దగా చేయడానికి what we have done is ఆయనకు సంబంధించిన అసెట్స్, ఇప్పుడు ఈ 10 రూపాయల వడ్డీ అధిక వడ్డీల ద్వారా అతను సంపాదించిన ఆస్తుల యొక్క వివరాలను మనం తెలుసుకొని సుమారు కోటి రూపాయలు మార్కెట్ వాల్యూ విలువ చేసే ఆయన ఆస్తులను మనం ఫ్రీజ్ చేస్తూ కోర్టుకు పెట్టడం జరిగింది. వాటికి కోటి రూపాయలు విలువ చేసే మార్కెట్ వాల్యూ ఉన్న ల్యాండ్ ఆ రిజిస్ట్రేషన్ పత్రం సీజ్ చేసాము. దానికి సంబంధించి ఒక ఫోన్ సీజ్ చేసాము. సుమారు 10 lakhs worth promissory notes ఏవైతే ఇతని దగ్గర ఉన్నాయో అవి కూడా సీజ్ చేసాము. దానితో పాటు అతని దగ్గర ఉన్న క్యాష్ కూడా సీజ్ చేసాము. వీటన్నిటిని కూడా మనం సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. సో ఇంత స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవడానికి కారణము ఏంటంటే ఈ కల్చర్ ఏదైతే ఉందో, ప్రజల్ని హింసించి డబ్బులు వసూలు చేసే కల్చర్ ఏదైతే ఉందో ఈ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కానీ ఈ జిల్లా నుంచి కానీ కంప్లీట్గా మనం దీన్ని ఎరాడికేట్ చేసి జీరో చేయాలన్న ఉద్దేశంతో ఇంత స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడితో ఆగకుండా ఫర్దర్గా కూడా what we will do is based on the crime history, ఇతని పాత క్రైమ్స్ బట్టి మనం ఏం చేస్తామంటే అతని పీడీ యాక్ట్కి ఎలిజిబుల్లా, ఎక్స్టర్న్మెంట్కి ఎలిజిబుల్లా అని చూసి ప్రస్తుత వ్యక్తి అయితే రెండింటికి ఎలిజిబుల్, దానికి సంబంధించి అతని ఊరు విడిచి బహిష్కరణ చేయించడం జరుగుతుంది. ఇది అనే కాకుండా వీటిలో ఇన్వాల్వ్ అయిన మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మిగిలిన అధిక వడ్డీ వసూలు చేసే వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఇదే విధంగా మీ పాస్ట్ క్రైమ్ హిస్టరీని బట్టి, మీ నడవడికను బట్టి, మీరు చేసే పనులు బట్టి మీ మీద కూడా ఇలాంటి యాక్షనే తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ధర్మవరం ప్రజలకి ఒక విన్నపం. నమస్కారం అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఈరోజు 10 రూపాయల అక్రమ వడ్డీ కేసుకు సంబంధించిన అరెస్ట్ వివరాలు మీకు తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సుమారు 20 రోజుల క్రితం, 20-25 డేస్ అగో ఒక వీడియో మనకి చాలా వైరల్ అవుతుంది. ఆ వీడియోలోని మనకేం కనిపిస్తుంది అంటే ఈ అధిక వడ్డీ వసూలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఫ్యామిలీని బాగా హెరాస్ చేస్తూ, ఆ హెరాస్ చేస్తున్నప్పుడు కొంతమంది ఆ వీడియో తీసి దాన్ని మనకి వైరల్ చేసి చిన్నపిల్లలు ఏడుస్తూ చాలా ఇబ్బందికరంగా కనిపించే ఆ వీడియో మనకి వైరల్ అవుతుంది. ఆ వీడియో మనకి తెలిసిన వెంటనే, మనకి సమాచారం వచ్చిన వెంటనే ప్రాథమిక విచారణ మేరకు మనం కేసు రిజిస్టర్ చేశాము. అండర్ క్రైమ్ నెంబర్ 142/2025 ఈ కేసు రిజిస్టర్ చేయడం ఇమీడియట్గా జరిగింది. ఇది జరిగిన తర్వాత ఈ కేసుకు సంబంధించిన నిందితులను చాలా వరకు అరెస్ట్ చేశాము, ఎక్సెప్ట్ వన్ పర్సన్. ఈ కేసులో సంబంధించిన ప్రధాన నిందితుడు Erikala Raja alias Sake Rajasekhar, age 33 years, son of Sake Thimmanna, resident of LCK Puram, Dharmavaram. ఈ వ్యక్తి ఆ టైంలో ఈ అరెస్టుల్ని, ఈ రిమాండ్లని చూసి భయపడి పారిపోతాడు. సో ఈ విషయంలో ఇంకొంచెం గట్టిగా దర్యాప్తు చేసి, ఇన్వెస్టిగేషన్ ఇంకొంచెం ముమ్మరంగా చేసి ఇతన్ని ట్రాప్ చేసి ఇప్పుడు మనము అరెస్ట్ కొత్తపేట ఆర్చ్ దగ్గర ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నిందితుడి యొక్క